Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నాతో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఈ దీపావళికి సింపుల్గా ఇంట్లోనే ఈజీగా డ్రై జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and also subscribe చేయండి. ముందుగా ఇక్కడైతే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నేను గులాబ్ జామ్కి ఇక్కడ ప్రీమిక్స్ పౌడర్ వాడుతున్నాను. మనకి బయట ఈజీగా దొరికేస్తుంది కదా గులాబ్ జామ్ పౌడర్ అంటే. సో అదైతే ఇక్కడ నేను వన్ కప్ అయితే తీసుకుంటున్నాను. వన్ కప్కి ఇక్కడ కొద్ది కొద్దిగా పాలు వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వాటర్తో అయినా మిక్స్ చేయొచ్చు. కొద్దిగా నెయ్యి పాలు వేసి మిక్స్ చేస్తే మనకి గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా పగుళ్ళు లేకుండా వస్తాయి. మనమైతే ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడ మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా జామున్ పౌడరు. సో వాటితో అయితే ఇప్పుడు మనం ఇలా స్మాల్ బాల్ సైజ్ అయితే చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగా రౌండ్ రౌండ్గా చేసి పెట్టేసుకోండి. మీకు ఇలాగా రౌండ్ రౌండ్గా చేయడం రాకపోతే మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఈ డోన్ అయితే మనము చపాతీ కర్ర తీసుకొని కొద్దిగా మందంగా తుక్కోవాలి. అప్పుడు ఒక రౌండ్ క్యాప్ ఏదైనా ఉంటుంది కదా, సో దాని ద్వారా మనము ఆ పిండి మీద ఇట్లా పెట్టి ప్రెస్ చేసేస్తే మనకి రౌండ్ షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మీరు అలా కూడా ఇలాగా రౌండ్ రౌండ్గా చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ మొత్తం బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ మనం ముందుగానే ఆయిల్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అందులో ఇక్కడ నేను వన్ బై వన్ జామున్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. మనకి జస్ట్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఈ జామున్స్ని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగా పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చినప్పుడు తీసేయాలి. ఇప్పుడైతే మనం పానకం అయితే ప్రిపేర్ చేసుకుందాం, అంటే షుగర్ సిరప్. సో ఇక్కడ నేను వన్ కప్ జామున్ పౌడర్ తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ షుగర్ పౌడర్ తీసుకుంటున్నాను. మనం షుగర్ క్వాంటిటీ ఎంత తీసుకుంటే సో అంతే క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ టూ కప్స్ ఆఫ్ షుగర్ దానికి తగ్గ క్వాంటిటీలో టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. సో మనకి ఇక్కడ షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా ఇలాచీ వేసేస్తే సరిపోతుంది. అందులో ముందుగానే మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జామున్స్ అయితే వేసేయాలి. మనం దీని ఒక వన్ అవర్ అయినా వదిలేయాలన్నమాట, అప్పుడే పానకం బాగా పడుతుంది. ఇప్పుడైతే మనం డ్రై కోకోనట్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఇక్కడ మనకి పచ్చి కొబ్బరి తీసుకొని దాని మీద మనకి బ్లాక్ షెల్ ఉంటుంది కదా, సో అది మొత్తం పీల్ చేసేసి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసి బాగా బ్లెండ్ చేసేసుకోండి. సో ఎంత వీలైతే అంత సన్నగా బ్లెండ్ చేసేసుకొని ఇలాగ ఒక కడాయి పెట్టుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కోకోనట్ పౌడర్ని. లో ఫ్లేమ్లో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేస్తే సరిపోతుందనమాట. మనకి డ్రై కోకోనట్ పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో వన్ అవర్ తర్వాత జామున్స్కి అయితే సిరప్ బాగా పట్టిందనమాట. సో మీకు డ్రై జామున్ అవసరం లేదంటే సో మీరు ఇలా కూడా తినేయచ్చు, ఇలా కూడా సర్వ్ చేసుకొని తినేయండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా జామున్స్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే ఇక్కడ మనం డ్రై జామున్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. సో ఇక్కడ మనం ముందుగానే డ్రై కోకోనట్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మనం ముందుగానే జామున్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ జామున్స్ని షుగర్ సిరప్లో నుంచి తీసి ఇలాగ డ్రై కోకోనట్ పౌడర్లో నేను చూపిస్తున్నాను కదా వీడియోలో. సో అలాగా మొత్తం డిప్ చేసేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ దివాళికి ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ అయితే చాలా బాగుంటుందన్నమాట. నా ఫేవరెట్ స్వీట్ గులాబ్ జాము. సో డెజర్ట్స్లో మీ ఫేవరెట్ డిష్ ఏంటి కూడా నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో చూసారు కదా, ఎంతో ఈజీగా టేస్టీగా ఇలాగా జామున్ అండ్ డ్రై జామున్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ దివాళికి తప్పకుండా ట్రై చేయండి. సో అందరికీ హ్యాపీ అండ్ సేఫ్ దివాళీ. ఈ వీడియో నచ్చితే please like, share and also subscribe చేయండి. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.